రేయ్, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివారా? ఫైర్ ఫైర్, తగ్గేదేలే అవ్వా. రే కేశవ, ఆడాడున్నాడో సుర్రా. ఈ పొద్దు వాడిని నేను తొక్కి తొక్కి చంపేస్తా నా కొడుకుని. పరిగెత్తించి పరిగెత్తించి చేస్తా. ఎటు పోయినారా కేశవ? అట్ట పోయినాడా? నో, త్వరగా రెస్ట్ తీసుకున్నాడు. మా పుష్పన్న వస్తాడంటే ఆయప్పతో ఏందప్ప మేం పెట్టుకోండేది? ఓ యమ్మో, ఆయప్పతో మాకొద్దప్ప. ఫైటింగ్ చేసి చేసి అలసిపోయిండాము. రే కానీండ్రా త్వరగా. ఏందిరా తవ్వుకుంటా కూర్చున్నారు ఈడ? ఎంతసేపు అని కూకుంటారా కేశవా? వద్దప్ప, మేము ఆయప్పతో పెట్టుకోలేము. ఎందుకంటే ఆయప్పకు మాకు సరిపోదు. త్వరగా ఈ పక్కన మన్ను తవ్వేసుకొని రెస్ట్ తీసుకొనేసి వెళ్ళిపోతూ ఉంటాం మేము. వద్దప్పు, ఆయప్ప పంచాయతీకి మేము పానే పామప్పు. అరే త్వరగా కానీయండ్రా, చెప్తేనరా.